హాయ్ అండి, welcome to our unbox Ashwini channel. ఇవాళ మన వీడియోలో మనం ఆవకాయ pachchadi ఎలా పట్టాలనేది పక్కా kolathalatho చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా మీరు చూసేయచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఏంటంటే మేము ముందుగానే కొలతలు కొలిసేసి పక్కన పెట్టుకున్నామండి. ఫస్ట్ మనం ఉప్పు ఎండలో పెట్టుకొని చక్కగా తడి లేకుండా చూసుకోవాలి. pachchadi పట్టేటప్పుడు మనం తడి లేకుండా చూసుకొని ముందుగానే ఉప్పు కొలిసి పక్కన పెట్టుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. మేము ఇక్కడ మానిక ముక్కలు కలుపుతున్నామండి. అంటే 2 కేజీల వరకు 2 కేజీల ముక్కలు చక్కగా నీట్గా వాష్ చేసి తుడిచి ఎండలో ఆరబెట్టుకొని చక్కగా ముక్కలు కొట్టించుకొని పెట్టుకోవాలండి. ఎక్కడ తడి అనేది అస్సలు తగలకూడదు. తడి తగిలితే మాత్రం ఖచ్చితంగా pachchadi పాడైపోద్ది, బూజు వచ్చేసిద్ది. పచ్చళ్ళు పట్టేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా పట్టాలండి. ఇక్కడ మనం 2 కేజీల ముక్కలకి 3 గిద్దలు ఉప్పు తీసుకోవాలండి. 3 గిద్దలు ఉప్పు, అలాగే గిద్దన్నర కారం తీసుకోవాలండి. మీకు మంచిగా అవైలబుల్గా ఉండే పచ్చళ్ళ కారం 3 మ్యాంగోస్ అని, మనం ఇంట్లో పట్టుకునే మామూలు ముడి కారం అని ఇలా దొరుకుతాయి కదండి. మంచి కారం తీసుకొని ఉంచుకోవాలి. అలాగే ఆవు పిండి అండి. ఆవు పిండి ఒక 250 గ్రామ్స్ పట్టిద్ది. అలాగే మెంతుపిండి ఎంత కేజీకి వచ్చేసి 2 గుప్పుళ్ళు అలా వేస్తామండి. మెంతిపిండిని ఎక్కువ యూస్ చేయమన్నమాట, చేదొచ్చిద్దని ఒక 3 గుప్పుళ్ళు అలా యూస్ చేస్తారు. ఆ తర్వాత చక్కగా నువ్వుల నూనె కలపాలండి ఆవకాయ పచ్చడికి. నువ్వుల నూనె పోస్తే మాత్రం చక్కగా ఉండిద్ది pachchadi, చాలా టేస్టీగా వచ్చిద్ది. అయితే ఒక్కోసారి నూనె ముక్కలను బట్టి పట్టిద్దండి. కేజీ ముక్కలకు వచ్చేసి పావు తక్కువ కేజీ నూనె పట్టిద్ది. 2 కేజీలకు వచ్చేసి కేజీన్నర నూనె పట్టిద్దండి. నూనె లేకపోతే కనుక pachchadi పాడైపోద్ది కాబట్టి చక్కగా నూనె కూడా ఎక్కువ పోసుకుంటే ముక్క మునిగిన దాకా నూనె ఉండాలి, లేకపోతే pachchadi నిలవ ఉండటం కష్టమవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా గెరటి పెట్టి స్టీల్ గిన్నెలో కలుపుకోవాలండి. మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత మనం చిన్నులపాయలు ముందుగానే ఒలిసి పెట్టుకోవాలండి. పొట్టు తీసేసి పెట్టుకున్న చిన్నులపాయలు కూడా వెయ్యాలి. మేము ఇంకా చిన్నులపాయలు ఒలిసి పెట్టుకోలేదు, లాస్ట్లో కలుపుతాము.
అలా చక్కగా ఆవకాయ pachchadi కొలతలు అర్థం కాకపోతే కామెంట్ చేయండి అండి, మేము రిప్లై ఇస్తాము. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.